వైఎస్ఆర్సీపీ నేత వైఎస్ వివేకానందరెడ్డి గారి మరణం ఇప్పుడు ప్రతి ఒక్కరి విషయంలోనూ చర్చనీయాంశంగా మారింది. అయితే నిజానికి వైఎస్ఆర్సీపీకి వెన్నెముకలా వ్యవహరించిన నేత వైఎస్ వివేకానందరెడ్డి. అయితే ఎలక్షన్ల సమయంలో ఆయన ఇలాగ హఠాత్ మరణం చెందటం నిజంగా అందరినీ విషాదంలోకి నెట్టేసింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులని, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్ని ఇంకా కోలుకోలేని దెబ్బ కొట్టింది ఆయన మరణం. ఇక అదే అంతేకాకుండా ఇక సహజ మరణం కాకుండా ఇది ఎవరో కుట్ర పన్ని చేశారు అన్న విషయం వాళ్ళని లోతుగా తొలచిస్తుంది. ఈ విషయం గురించి ఇప్పటికే సిట్ బృందం చాలా లోతైన విచారణ చేపట్టింది. ఒక్కొక్క కోణంలో ఎవరైతే అనుమానితులు, నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ చాలా లోతుగా విచారిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా విచారణకి విచారణకి మధ్య వాళ్ళు విచారించే చోటును మార్చడం, వాళ్ళు ఒక విధానాన్ని మార్చడం కూడా ఇక్కడ గమనార్హంగా మారింది. ఇక ముఖ్య విషయం ఏంటి అంటే వైఎస్ వివేకానంద విషయం గురించి మొదటిసారిగా ఆమె కూతురు, అంటే ఆయన కూతురు వైఎస్ సునీతారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. లైవ్ ప్రెస్ మీట్లో ఆమె కొన్ని నిజాలను చెప్పారు. అయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారంటే పులివెందుల ప్రజలకి ఎంతో అభిమానమని, ఇక వైఎస్ వివేక ఉన్నప్పుడు కూడా ఆయన ఆలోచన అంతా ప్రజాసేవ గురించే ఉండేదని చెప్పారు. ఇక ఆయన నా తండ్రిగా నాకు ఎంతో ప్రేమను పంచారు అని, ఎన్నో విషయాలు ఆయన నాకు దగ్గరుండి నేర్పించారని కూడా చెప్పారు. 700 మంది కలగలిసిన మా కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు, మాట పట్టింపులు వస్తాయని, అయితే అదే ఈ మరణానికి కారణమని తేల్చి చెప్పిన పెద్దలు ఏ రకంగా ఉన్నారో నాకు అర్థం కావట్లేదని అన్నారు. అంతేకాకుండా పెద్దలు ఎవరైనా ఏదైనా అంటే, అలాగే మీడియాలో వస్తున్న వార్తలు వింటే ఎవరైనా సరే కోపం వస్తుందని అన్నారు. అయితే వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయారు అన్న బాధలో మేము కుటుంబ సభ్యులు ఉంటే మా పైన లేనిపోని అపనిందలు వేస్తున్నారు అంటూ ఆవిడ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇక మరీ ముఖ్యంగా కొంతమంది మీడియా మిత్రులు కొంతమంది, మేడం మీకెవరి మీదైనా అనుమానాలు ఉన్నాయా అని అడిగితే దానికి ఒక రేంజ్ సమాధానం ఇచ్చారు సునీతారెడ్డి. ఇక్కడ అభిప్రాయం చెప్పటానికి నేను రాలేదు, అనుమానాలు నిజాలు అనేవి పూర్తిగా తేల్చడానికి సిట్ బృందం రెడీగా ఉంది. అయితే వాళ్ళని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయనివ్వండి. మనం ఏదో చెప్పి, పైన వాళ్ళు ఏదో చెప్పి, పెద్దవాళ్ళు ఏదో చెప్పి, ఏదేదో చెప్పి ఈ కేసుని పక్కదారి పట్టించడం తప్ప ఏమీ అవదు అని అన్నారు. అయితే మరి అక్కడ దొరికిన లేఖ సంగతి ఏంటి అని అడిగితే అది ఫోరెన్సిక్ రిపోర్ట్ వాళ్ళు వెల్లడిస్తారు, మనం ఎవరు చెప్పటానికి. ఆ ఘటనా స్థలంలో మనం లేవు, మేం లేవు. ఎందుకంటే మా అమ్మగారికి ఆరోగ్య పరిస్థితి అస్సలు బాలేదు. ఎప్పుడూ కూడా హాస్పిటల్లో ఉండటం, డిశ్చార్జ్ అవ్వటం, మళ్ళీ హాస్పిటల్లో చేరటం జరుగుతుంది. ఇక ఇవన్నీ కూడా మా నాన్నగారు ఒంటెద్దు బండిలాగా అన్ని చూసుకోలేరని నేను మా అమ్మగారిని చూసుకుంటున్నానని పేర్కొన్నారు. మరి విన్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.